నమస్తే, welcome to our channel. నేను అంకిత. చాలామంది లేడీస్లో చూసుకున్నట్లయితే ట్యూబ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే దీనివలన పిల్లలు కనలేకపోవడం కూడా చాలా ఒక మోస్ట్ ఆఫ్ the point అని చెప్పొచ్చు. సో ఇలాంటి వాళ్ళకి అసలు ట్యూబ్స్ ప్రాబ్లమ్స్ ఏముంటాయి, సో దానికి తగ్గట్టుగా ఒకవేళ దాంట్లో ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి, ఎలాంటి ట్రీట్మెంట్ చేయించుకోవాలి అని డిస్కస్ చేయడానికి నాతో పాటు ఫెర్టీ9 ఫెర్టిలిటీ సెంటర్ నుంచి కూకట్పల్లి బ్రాంచ్ నుంచి డాక్టర్ శ్రావ్య ఉన్నారు. డాక్టర్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi doctor.
Hello.
Doctor, ఇప్పుడు చూస్తే లేడీస్లో ట్యూబ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో అసలు ట్యూబ్స్ నార్మల్గా మనం చూసుకున్నట్లయితే అవి హెల్తీగా ఉన్నాయా ఆర్ ఎల్స్ క్లోజ్ ఉన్నదా అంటే ఒక్కొక్కరిలో చూస్తే ఒక ట్యూబ్ క్లోజ్ ఉంది, ఒక ట్యూబ్ ఓపెన్ ఉంది అనేసి చూస్తుంటాము. సో దీనికి అసలు ముందుగా ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి?
సో యాక్చువల్లీ ట్యూబ్స్ ఇంపార్టెన్స్ ఏంటంటే అండి, ఒక ఎగ్ ఒక స్పర్మ్ కలయిక ఫర్టిలైజేషన్ అనేది ట్యూబ్లోనే జరుగుతుంది న్యాచురల్ ప్రెగ్నెన్సీ కావాలంటే. సో అందుకనే మనం ట్యూబ్ ఓపెన్ ఉందా క్లోజ్ ఉందా చూసుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అండి, మనం ట్యూబ్ని జస్ట్ ఓపెన్ ఆర్ క్లోజ్ ఉందా లేదా అని మాత్రమే మనం చూసుకోగలుగుతాం. కానీ ట్యూబ్ ఫంక్షన్ అనేది మనం ఏ టెస్ట్ లేదండి అది చూడడానికి. లైక్ ట్యూబ్లో ఒక హెయిర్ లైక్ స్ట్రక్చర్స్ ఉంటాయండి, అవి పుష్ చేస్తాయి అన్నమాట ఎగ్ని ముందుకి అండ్ స్పర్మ్ని ముందుకి. సో ఆ సీలియా సరిగ్గా పనిచేస్తున్నాయో లేదో మనం చెక్ చేసుకోలేము. కానీ ట్యూబ్ ఓపెనా క్లోజా అనేది అండ్ ఎక్కడ బ్లాక్ ఉంది అండ్ ఆ బ్లాక్ అంటే దానివల్ల ఏంటి ప్రాబ్లం అని అంటే, మనము ట్యూబ్ బ్లాక్ ఉంటే ఎగ్ స్పర్మ్ అనేది కలవడం జరగదు కాబట్టి, సో మనం అది న్యాచురల్గా ఓవ్యులేషన్ ఇండక్షన్ కానీ ఐయుఐ మనం ప్లాన్ చేయాలి అంటే ట్యూబ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం అది చెక్ చేసుకోవాలి.
ఓకే.
దాన్ని చెక్ చేసుకోవడానికి మనకి సింపుల్ ప్రొసీజర్స్ ఉన్నాయండి. Out patient procedures, saline infusion sonogram అని చెప్పి మనకు ఒక టెస్ట్ ఉంటుందండి.
ఓకే.
It's not very painful, మనము రెగ్యులర్గానే చేసుకోవచ్చు అది. సో సైకిల్ ఓవ్యులేషన్ ఇండక్షన్ పెట్టుకున్నప్పుడు కూడా మనం ట్యూబ్స్ అనేవి చెక్ చేసుకోవచ్చు. సో మనము యూట్రస్ లోపలికి సలైన్ పుష్ చేస్తాము, కింద వజైనల్ రూట్ ద్వారా పుష్ చేస్తాము.
ఓకే.
అది మనము ఆ ట్యూబ్స్లో నుంచి స్పిల్ ఉందా లేదా అన్నది మనము స్కాన్లో అబ్జర్వ్ చేస్తాము. సో స్పిల్ ఉంటే ట్యూబ్స్ ఓపెన్ ఉన్నట్టు, స్పిల్ లేకపోతే మోస్ట్లీ అది మోస్ట్లీ బ్లాక్డ్ అన్నా ఉండొచ్చు, లేకపోతే ఆ టెంపరీ స్పాజంలోకి వెళ్ళిన ట్యూబ్లో కూడా నుంచి మనకి స్పిల్ కనిపించకపోవచ్చు.
ఓకే.
సో ఈ టెస్ట్లో కూడా మనము చాలా మటుకు ట్యూబ్ బ్లాక్ ఉందా ఓపెన్ ఉందా అని చూసుకోవచ్చు, ఎటువైపు బ్లాక్ ఉందో కూడా మనం చూసుకోవచ్చు.
ఓకే.
కానీ ఏ లెవెల్లో ఉందా మనం చెప్పలేము. నెక్స్ట్ హెచ్ఎస్జి అని హిస్ట్రోసాల్పింగోగ్రామ్ అని ఉంటుందండి.
ఓకే.
అది దానివల్ల ఏంటి అంటే మనం ఇక్కడ సలైన్ పుష్ చేస్తాం సలైన్ ఇన్ఫ్యూజన్ సోనోగ్రామ్లో. అండ్ కాకపోతే హెచ్ఎస్జిలో మనం ఏం చేస్తామంటే ఆయిల్ బేస్డ్ డై పుష్ చేస్తాం.
ఓకే.
డై పుష్ చేసి ఇక్కడ మనం అల్ట్రాసౌండ్ యూజ్ చేసాము, హెచ్ఎస్జిలో మనము ఎక్స్రేస్ యూజ్ చేస్తాం. ఎక్స్రేస్, కపుల్ ఆఫ్ ఎక్స్రేస్ ఫాస్ట్ ఫాస్ట్గా ఒక సిరీస్లో తీస్తాయండి. సో దానివల్ల మనం spill చూడగలుగుతాం.
Okay.
అట్ డిఫరెంట్ లెవెల్స్ ఆ డై పాస్ అవుతున్నప్పుడు మనం దాంతో పాటు ట్యూబ్సే కాకుండా యూట్రస్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, అబ్నార్మల్ యూట్రస్ కూడా మనం చూసుకోగలుగుతాము. అండ్ ట్యూబ్లో నుంచి spill ఉందా లేదా, పెరిటోనియల్ spill ఉందా లేదా అన్నది కూడా మనం ఎక్స్రేస్లో మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. And at what level block ఉందో మనము హెచ్ఎస్జిలో తెలుసుకోగలుగుతాం.
Okay.
అది కాకుండా the most gold standard మనం ట్యూబ్ టెస్ట్ ఏంటి అంటే లాప్రోస్కోపీ అండి.
Okay.
Laparoscopy ద్వారా అండ్ హిస్ట్రో లాప్రోస్కోపీ రెండు కంబైన్ చేసుకుంటే ఇంకా బెటర్. లాప్రోస్కోపీ ద్వారా క్రోమోపర్టిబేషన్ అని మనం ఒక డై అనేది మనం ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది. పుష్ చేసినప్పుడు మనం spill చూస్తాం. సేమ్ థింగ్ లాప్రోస్కోపీలో కంటికి కనిపిస్తుంది కాబట్టి మనం గోల్డ్ స్టాండర్డ్ అంటాం. సో దీనివల్ల మనం ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా క్లోజ్ ఉన్నాయా అనేది మనం చెక్ చేసుకోవచ్చు. సో దీన్ని బట్టి మనం ఒకవేళ ఒకటే సైడ్ బ్లాక్ ఉందా, బోత్ సైడ్స్ బ్లాక్ ఉందా, బోత్ సైడ్స్ బ్లాక్ ఉంటే మనకు వేరే ఆప్షన్ ఉండదండి, మనం IVF అనేది సజెస్ట్ చేస్తాం.
Okay.
ఒకవేళ వన్ సైడ్ బ్లాక్ ఉంది అనుకోండి, మనము ఏ side ovulation, suppose left side block ఉందనుకోండి, లెఫ్ట్ సైడ్ ఓవ్యులేషన్ అయినప్పుడు మనం ఓవ్యులేషన్ ఇండక్షన్ కానీ లేకపోతే మనము ఐయుఐ అనేది ప్లాన్ చేయము.
అయితే డాక్టర్, ఇక్కడ ట్యూబ్స్ యొక్క ఇంపార్టెన్స్ IVF ట్రీట్మెంట్కి ఎంతవరకు ఉంటుంది?
సో ఐవీఎఫ్లో మనకు ట్యూబ్స్తో ఏమీ జాబ్ ఉండదండి. ఎందుకంటే మనము ఎగ్స్ అనేది బయటకు తీసేస్తున్నాము, స్పర్మ్ అనేది బయటకు తీస్తున్నాము.
అవునా? ఓకే. అవును.
అండ్ ఎగ్ని స్పర్మ్ని మనం ఇక్సీ ప్రొసీజర్ ద్వారా ల్యాబ్లోనే మనము ఎగ్లోకి స్పర్మ్ ఇంజెక్ట్ చేస్తున్నాం కాబట్టి మనకు అసలు ట్యూబ్తో ఏమి ఇక్కడ ట్యూబ్ బ్లాక్ ఉన్నా ఓపెన్ ఉన్నా does not make any difference.
పని ఏమి ఉండదు. Okay. Okay.
So మనం పిండాన్ని బయట తయారు చేసేసి డైరెక్ట్ పిండాన్ని యూట్రస్లోకి వేసేస్తున్నాం కాబట్టి ఇది ఏదైతే ప్యాసేజ్ ఉందో ట్యూబ్స్ అది మనకి ఆఫ్ నో యూజ్ అండి IVF ప్రొసీజర్లో అయితే.
Okay. Okay. Thank you doctor.